దాతలు స్పందించండి, చిన్నారిని ఆదుకోండి. వింత వ్యాధితో నడవలేకపోతున్న యశ్వత దాతలు ఆదుకోవాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. తెలంగాణ సమయం ప్రతినిధి, వరంగల్. మానసిక స్థితి సరిగా లేక నరకయాతన పడుతున్న చిన్నారి యశ్విత మనసున్న మహారాజులు ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. దాతలు ముందుకు వచ్చి ఆదుకోగలరు. కల్వల ప్రేమలత account number 122710100091805, IFSC code UBIN08028919, Union Bank, Kazipet. దాతల సర్వేష్ ఫోన్ నెంబర్ 6300812559 సంప్రదించగలరు.
సార్ నమస్తే సార్. మా పాప పుట్టినాక 5 రోజులు బాక్స్లో పెట్టారు. 15 రోజుల వరకు 3 లక్షలు అయినాయి సార్. 3 లక్షలు కట్టి మేము బయటికి వెళ్ళినాము. బయటికి వెళ్ళిన ఇంటికి తీసుకొచ్చినాక ట్రీట్మెంట్ నెల నెలకు చూపించినాం సార్. నెల నెలకు చూపిస్తే వెయిట్ తక్కువ ఉంది కదా, వెయిట్ పెరిగిన కొద్దీ ఆమె నడుస్తుంది అని చెప్పింది సార్. ఇప్పుడు ఒక నెల అయితే 7 పడతాయి సార్. మా పాప నడవడం లేదు. మా పాపను గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి మా పాపకు నడక రావాలని వేడుకుంటున్నాం సార్. అందరికీ నమస్కారం. మా పాప పరిస్థితి తెలుసుకొని అక్షిత ఫౌండేషన్ చైర్మన్ సన్నీ కుమార్ రాపాక గారు నిత్య అవసరము సరుకులకు 5,000 రూపాయలు ఆర్థిక సాయము చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు సాయము మాకు సాయం చేయాలనుకుంటే మాది ఫోన్పే నెంబరు 6300812559. మా నంబరు కాల్ చేసి మా కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకుంటున్నాం.